Hi friends, welcome to my YouTube channel. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, మా రాయలసీమలో ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో ఆ టెంపుల్స్ అన్నీ మీ ముందరికి తేవడమే నా జీవిత లక్ష్యం. ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పాణ్యంలో ఉన్నాం ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా పాణ్యంలో ఎంట్రీ అయ్యాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. అక్కడ కనిపిస్తుంది, అక్కడ సుంకులమ్మ పరమేశ్వరి దేవాలయానికి మనం వెళ్తున్నాం. సుంకులమ్మ పరమేశ్వరి దేవాలయానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పాణ్యం వచ్చి సుంకులమ్మ గుడి అంటే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. సుంకులమ్మ గుడి చెంచు కాలనీ ఫ్రెండ్స్. ఈ గుడికి ఒక ప్రత్యేకం ఉంది ఫ్రెండ్స్, వినండి. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్ కానీ ఎవరన్నా తాగుడుకు బానిసైనారా? అయితే రండి పాణ్యం, పాణ్యానికి రండి, సుంకులమ్మ దర్శించుకోండి, బాగుంటారు. ఎక్కడికెక్కడో తిరిగింటారు, ఎన్నో హాస్పిటల్కి తిరిగింటారు, ఎన్నోసార్లు పసరు తాగింటారు. అవన్నీ ఏమి వద్దు ఫ్రెండ్స్, ఒక్కసారి సుంకులమ్మ తల్లి పరమేశ్వరుని దర్శించుకోండి ఫ్రెండ్స్. మీ పిల్ల పాపలతో, మీ మిత్రులతో, మీ తోటి మనుషులతో అందరితో బాగుంటారు ఫ్రెండ్స్. మీకు మందు మానేస్తే అందరు రెస్పెక్ట్ ఇస్తారు కదా ఫ్రెండ్స్. డ్రింక్ తాగే వాళ్ళు ఇక్కడికి వచ్చి డ్రింక్ కొంచెం తాగి అలా స్నానం చేయాలి ఫ్రెండ్స్. స్నానం చేసి ఆ తల్లిని దర్శించుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడికి వైజాగ్, కడప, మంత్రాలయం, తెలంగాణ, అంత అదర్ స్టేట్స్ నుంచి కూడా వస్తారు ఫ్రెండ్స్ మద్యం మానేయాలని. లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు. జై సుంకులమ్మ పరమేశ్వరి మాత, చల్లగా కాపాడు తల్లి సుంకులమ్మ తల్లి, జై సుంకులమ్మ తల్లి, జై సుంకులమ్మ తల్లి. మద్యం మానుకోవడానికి కుల మత భేదాలు లేకుండా ఇక్కడికి వస్తారు ఫ్రెండ్స్ అందరూ. మద్యం మానుకోవాలని తాగుడుకు బానిసైన వాళ్ళందరికీ ఇక్కడికి వస్తారు ఫ్రెండ్స్. నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం, లైఫ్ టైం అని కూడా తల్లికి దండ పెట్టుకొని పోతారు ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి. చాలా కుటుంబాలు బాగుపడినాయి ఈ తల్లిని నమ్మి మద్యం మానుకొని. మద్యం వ్యసనపరులు ఇక్కడికి వస్తే చాలా మంది బాగుపడ్డారు ఫ్రెండ్స్. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్ కానీ మద్యానికి బానిసైన వాళ్ళు ఉంటే ఇక్కడికి తొలగురండి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి ఆ తల్లిని దండం పెట్టుకొని ఒక అంతరం వేయించుకుంటే చాలు ఫ్రెండ్స్, చాలా ఆరోగ్యంగా ఉంటారు, చెడు ఊహలు రావు, మందు తాగుదాం అనే ఆలోచన కూడా మైండ్లోకి రాదు ఫ్రెండ్స్. అటువంటి మహిమ గల్ల తల్లి మన పాణ్యంలోనే ఉంది, సుంకులమ్మ పరమేశ్వరి మాత. దయచేసి ఎవరైనా పచ్చి తాగుబోతోళ్ళు కానీ ఉంటే, పచ్చి డ్రింకర్స్ కానీ ఉంటే, వాళ్ళు మద్యం లేనిది ఉండలేని వాళ్ళు అయి ఉంటే ఎక్కడైనా సరే, ఎక్కడి నుంచి అయినా సరే, ఎంత దూరం నుంచి అయినా ఇక్కడికి వచ్చి తోలుకొచ్చి వాళ్ళకు అంతరం ఇవ్వండి ఫ్రెండ్స్. వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వాళ్ళ పిల్లలతో వాళ్ళ సంసారం బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదే మిమ్మల్ని కోరేది. ఇంకో టెంపుల్తో మీ ముందరికి వస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి తోలుకురండి ఫ్రెండ్స్. మద్యం వ్యసన పరులని, మద్యం మానుకోవాలంటే రండి పాణ్యం. మద్యం మానుకోవాలంటే రండి పాణ్యం. మీ జీవితాలు బాగుంటాయి, మీ కుటుంబాలు బాగుంటాయి, మీ పిల్ల పాపలతో ఆయుర ఆరోగ్యాలతో జీవితాంతం బాగుంటారు. ఇలా అంతరం వేస్తాడు అయ్యా. ఈ అంతరానికి ఎంత పవర్ ఉంటుందంటే మందు తాగుదామనే టాక్ మైండ్లోకి అస్సలు రాదు. నేను అంతరం వేసుకొని వచ్చాను ఫ్రెండ్స్. నేనైతే అనుకున్నాను ఫ్రెండ్స్, అనుకునేంతవరకు ఆ తల్లికి మాట ఇచ్చినంతవరకు ఉంటా ఫ్రెండ్స్. జై సుంకులమ్మ తల్లి. రండి ఫ్రెండ్స్.